చూద్దామండి. దీపిక వైజాగ్ నుంచి రాస్తున్నారు. వరలక్ష్మి వ్రతంలో కలశం తప్పనిసరా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఏ వ్రతమైనా కలశం తప్పనిసరి. కలశం అంటే ఏమిటి? కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితా మూలేతు దేవతా సర్వే కలశాంబు సమాశ్రితా. కలశం అంటే త్రిమూర్త్యాత్మకం, అంతేకాదు త్రిలోకాత్మకం. కలశం అనేది మూడు లోకాలకు ప్రతినిధి, త్రిమూర్తులకు ప్రతినిధి, ముప్పై మూడు కోట్ల దేవతలకు ప్రతినిధి. కలశంలో నీరు పోస్తాం, జలం, అవి కలశ అంబు సమాశ్రిత. ముప్పై మూడు కోట్ల దేవతలు ఆ జలంలో ఉంటారు. జలం అంటే ఏమిటి? మన వేదం అద్భుతంగా చెప్తుంది. జలం అంటే ఏమిటి అంటే ఆపోవ ఇదగుం సర్వం విశ్వాభూతాని ఆపహ. ప్రపంచంలోని సకల ప్రాణులు జలమే, జగత్తంతా జలమే. సమ్రాడాపహ విరాడాపహ స్వరాడాపహ జ్యోతిగుష్యాపహ ఛందాగుష్యాపహ, అన్నీ అవే. నీరు లేకుండా ఏ పని చేయలేం కదా. అందుకే కలశంలో ఏం చేస్తాం? వరుణమావాహయామి, వరుణుణ్ణి ఆవాహన చేస్తాం. ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా అగ్నిహోత్రుడు కావాలి, వరుణుడు కావాలి, ఇంద్రుడు కావాలి, తప్పదు కదా. నీళ్లు కావాలి కదా. దీపం పెట్టాలంటే నిప్పు కావాలి కదా. చూడాలంటే ఇంద్రుడు కావాలి. కాబట్టి త్రిమూర్త్యాత్మకం త్రిలోకాత్మకం, ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క స్వరూపం కలశం. ఆ కలశాన్ని పెట్టి కలశాన్ని ఆరాధించి అందులో వరుణుణ్ణి ఆవాహన చేస్తాం. కలశంలో వరుణావాహన చేస్తాం. సంప్రదాయం ప్రకారం సిద్ధాంతంలో అంతా శ్రీమన్నారాయణుడు కాబట్టి వరుణాంతర్యామినం భగవంతం పుండరీకాక్షం ఆవాహ్య. అందులో వరుణునికి అంతర్యామిగా ఉన్న శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించి విశ్వక్సేన పూజ లేదా గణపతి పూజ, తర్వాత పుణ్యాహవాచనం. పుణ్యాహవాచనం అంటే ముందు కలశారాధన కదా, తర్వాత పుణ్యాహవచనం, తర్వాత రక్షాబంధనం. క్రమం ఇదే. ఏ వ్రతం చేసినా గణపతి పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, దాని తర్వాత ఆ దేవత యొక్క పూజ, విధానం అదే. అందువల్ల తప్పకుండా చెయ్యాలా అన్న ప్రశ్న లేదు.
కలశ స్థాపన చేసినందువల్ల ఇంటికి, ఇంటిలోని వారికి, ఇంటి చుట్టుపక్కల ఉన్న వారికి అందరికీ శుభం జరుగుతుంది. ఇంకోటి, న్యాయంగా శాస్త్రం ప్రకారం బంగారు కలశం పెట్టాలి. పెడదామా? పోనీ వెండి కలశం? అబ్బే కాదండి. ఇత్తడి కలశం, కంచు కలశం, రాగి కలశం, మీ ఇష్టం. ఇవేవీ చేత కాకుంటే మట్టి కలశం కూడా పెట్టండి. మృణమయ పాత్రతో కూడా చేయవచ్చు. ఖర్చు అవుతుంది, నిజంగా వసతి లేదు అనుకుంటే మట్టితోటి చేసిన కలశాన్ని తెచ్చి ఆరాధన చేయవచ్చు. ఇలాగే చెయ్యాలని కాదు, మీ శక్తి మేరకు చెయ్యండి. విధానం మాత్రం తప్పకండి, అనుసరించండి, శుభాలు పొందండి.
మరో.